మెయిన్గా మనకు కుక్క కాటు అనేది చాలా కామన్. చిన్నపిల్లల్లో ఇది చాలా తరచుగా చూస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ ఈ హాలిడేస్ టైంలో చిన్నపిల్లలు బయట ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు తరచుగా ఈ కుక్క కాటుకు గురవుతుంటారనమాట. సెలవులు ఏదైనా కావచ్చు, సమ్మర్ హాలిడేస్ కావచ్చు, లేదంటే ఏదైనా దసరా హాలిడేస్, ఏ హాలిడేస్ టైంలో పిల్లలు ఎక్కువ కూడా బయట వీధుల్లో ఆడుకోవడానికి ఇష్టపడతారు. కాబట్టి అక్కడ కుక్కలు ఎక్కువ సంచరిస్తున్నప్పుడు కుక్క కాటుకి గురయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఒకసారి అట్లా ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మనం వెంటనే ఆ పిల్లల్ని ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి ఇంటి దగ్గర. సో ఎక్కడైతే కుక్క మనకు కరిసింటుందో అక్కడ శుభ్రంగా మంచినీటితోటి శుభ్రం చేసుకొని, దాని తర్వాత వెంటనే అక్కడ ఏదైనా మనకు యాంటీసెప్టిక్ లోషన్స్, బెటాడిన్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఉంటే కూడా అది అప్లై చేసుకోవాలి. వెంటనే దగ్గరలో ఉండేటువంటి ఏ హాస్పిటల్ అయినా పర్వాలేదు, ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, లేదంటే టౌన్లలో అయితే అర్బన్ హెల్త్ సెంటర్స్, లేదు ఇంకా డైరెక్ట్ జనరల్ హాస్పిటల్కి అయినా కూడా డైరెక్ట్గా రావచ్చు. మనము ఒకసారి హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తామంటే మనం వాళ్లకు పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటాం. అంటే ఒకసారి కుక్క కాటుకు గురైన తర్వాత వాళ్ళకి ఇచ్చేటువంటి వ్యాక్సిన్ అన్నమాట. సో దానికి మనకు షెడ్యూల్ ఉంటుంది, డోసెస్ ఉంటాయి. అదంతా కూడా ఇక్కడ ఒకసారి డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత మనం అంతా కూడా షెడ్యూల్స్ వాళ్ళకు వేసేసి ఏ రోజు రావాలా, ఎన్ని సూదులు వేసుకోవాలా, ఎట్లా అనేది అన్నీ కూడా వివరంగా చెప్పబడుతుంది అనమాట. ఎస్పెషల్లీ మనకు ఒక్కసారి కుక్క కాటుకు గురైన తర్వాత హాస్పిటల్లో మనం ఇచ్చే వ్యాక్సిన్స్ ఎట్లా ఉంటాయంటే, డే 0 అంటాం. అంటే ఈరోజు ఏ రోజు అయితే వస్తారో ఆ రోజు, దాని తర్వాత మళ్ళీ 3 రోజులకు ఒకసారి, మళ్ళీ ఒక 4 డేస్ గ్యాప్తో ఒకసారి, మళ్ళీ 14 రోజులకు, 28 డేస్కి ఇట్లా వ్యాక్సిన్ షెడ్యూల్ వేసుకుంటాం అనమాట. 0, 3, 7, 14 అండ్ 28. 14 కొన్నిసార్లు అవసరం రావచ్చు, అవసరం రావచ్చు, కేసుని బట్టి ఉంటుంది అది. ఒకవేళ కుక్క అంటే కేటగిరైజ్ చేస్తాం అన్నమాట. WHO categories ఉంటాయి మనకు కుక్క కాటులో. సో కేటగిరీ 1, 2, 3, 4 అని డివైడ్ చేసుకుంటాము. కేటగిరీ 1, 2కి అయితే జస్ట్ సింపుల్, అంటే కుక్కతోటి జస్ట్ కాంటాక్ట్లోకి రావడము, లేదంటే జస్ట్ గీరడము, అట్లా చేస్తే కేటగిరీ 1 అట్లా అంటాం. దానికి ఏం వ్యాక్సిన్ అయితే అవసరం లేదు. కేటగిరీ 2 అంటే జస్ట్ నోటితోటి కొంచెం దాని యొక్క లాలాజలంకి కాంటాక్ట్లో రావడము, కొంచెం గీరినట్లుగా అట్లా ఉంటే వాళ్ళకు కేటగిరీ 2 అంటాము. వాళ్ళకి జస్ట్ మన post exposure prophylaxis rabies vaccine ఇస్తాము. అట్లా కాకుండా కొన్నిసార్లు పెద్ద గాయాలు అవుతాయన్నమాట. అంటే బాగా కండ లోపలికి గాయం అయ్యేసి రక్తస్రావం జరుగుతుందన్నమాట. వాళ్ళకి ఖచ్చితంగా మనము ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవ్వాలి. ఐవి ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటాము. అవి ఖచ్చితంగా దాంట్లో కూడా మళ్ళీ 2 రకాలు ఉంటాయి, హ్యూమన్, ఈక్వైన్ అని 2 రకాలు ఉంటాయి.
బాడీ యొక్క బరువును బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకొని అవి కూడా ఇస్తాము. ఈ వ్యాక్సిన్స్ ఇమ్యూనోగ్లోబులిన్తో పాటు టీటీ ఇంజెక్షన్ కూడా అదనంగా ఇస్తాం అన్నమాట. సో ఇది హాస్పిటల్లో వచ్చిన తర్వాత ట్రీట్మెంట్. తర్వాత వుండ్కి సంబంధించి ఏదైనా ఎక్కువ గాయమైనప్పుడు యాంటీబయాటిక్స్ అవి అంతా కూడా పెట్టేసి మనం ట్రీట్మెంట్ ఇస్తాము. ఇది కుక్క కాటుకు గురైన తర్వాత. సో చాలామంది తరచుగా మనకు అడిగే ప్రశ్నలు ఏంటంటే, డాక్టర్ గారు ఏమైనా పథ్యం ఉండాలా, మనం ఏమైనా చికెన్ మటన్ తినచ్చా లేదా, ఇట్లాంటివన్నీ కామన్ క్వశ్చన్స్ డైలీ అడుగుతుంటారు, ప్రతి పేషెంట్ అడుగుతుంటారు. సో అట్లాంటి అపోహలు ఏం లేదు. దీంట్లో మనకు ఉండే వ్యాక్సిన్ ప్రకారము మన ట్రీట్మెంట్ ప్రకారం అయితే మనం ఎక్కడ కూడా పథ్యాల గురించి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. సో ఏం పథ్యం ఉండాల్సిన అవసరం లేదు. కానీ మెయిన్ ఏంటంటే మనకు prevention is better than cure కాబట్టి కుక్క కాటుకు గురి కాకుండానే మనం నివారించుకోవడం మంచిది. సో ఒక లేదు అనుకోని సంఘటనల్లో మనకు ఒకసారి కుక్క కాటుకు గురైనప్పుడు వచ్చి వ్యాక్సిన్ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాలి. ప్రతి ఒక్కరు వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. ఇంకా చాలామంది కుక్కల్ని కూడా పెంపుడు కుక్కల్ని పెంచుతూ ఉంటారు. సో అట్లా ఎవరన్నా పెంపుడు కుక్కలు పెంచుతుండే వాళ్ళు ఏంటంటే ఆ కుక్కకు కూడా వ్యాక్సిన్ చేయించుకోవాలి, కుక్కకు వ్యాక్సిన్ చేయించుకోవాలా. ఆ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు కూడా ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే కుక్క కాటుకి గురి కాకముందు చేసుకునేటువంటి వ్యాక్సినేషన్ అది కూడా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇది ఒకసారి కుక్క కాటు గురి అయి మనము సరైన టైంలో రెస్పాండ్ కాకుండా అవ్వకుండా ట్రీట్మెంట్ తీసుకోకుండా వ్యాక్సిన్ వేయించుకోకుండా ఉంటే దీనిలో వీళ్ళు ర్యాబీస్ అనే జబ్బున పడడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఒకసారి ర్యాబీస్ వస్తే దానికి మనం ఏమి చేయలేము. ఖచ్చితంగా 100 మందికి వస్తే 100 మంది కూడా మరణిస్తారన్నమాట. అంటే 100% మార్టాలిటీ ఉంటుందన్నమాట. సో బెటర్ అంటే ఇన్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవడం ఒకటి, జాగ్రత్తలు తీసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవాలి.
మన గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహం ఉందా సార్ ఇప్పుడు మెడిసిన్కు దానికి?
గవర్నమెంట్ నుంచి మనకు ఏంటంటే ఏ జనరల్ హాస్పిటల్ తీసుకున్నా కూడా పిహెచ్సి కావచ్చు, సిహెచ్సి కావచ్చు, లేదా ఏరియా హాస్పిటల్ కావచ్చు, లేదంటే మనకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి జనరల్ హాస్పిటల్స్ కావచ్చు, అన్ని చోట్ల కూడా ఎప్పుడు కూడా కొరత అనేది ఉండదు. వ్యాక్సిన్ ఎప్పుడు కూడా కొరత ఉండదు. ర్యాబీస్ వ్యాక్సిన్ అన్ని సమయాల్లో కూడా మనకు అందుబాటులో ఉంటుంది. మీరు ఈవెన్ 24x7 general hospital ఏంటంటే రాత్రి టైంలో వచ్చినా కూడా కుక్కకాటు వ్యాక్సిన్ రెడీగా ఉంటుంది. సో వచ్చిన వెంటనే మనము కుక్కకాటు వ్యాక్సిన్ ఇచ్చేస్తాము. సో వ్యాక్సిన్ కొరత అయితే ఎక్కడా లేదు.
Okay sir, thank you. మీ పేరు?
నా పేరు డాక్టర్ ఇమ్రాన్ ఖాద్రి, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ జనరల్ మెడిసిన్.